హలో హాయ్ అండి, welcome to our channel ma inti mundu muggu. ఈరోజు వీడియోలో నేను ఆ చుక్కలతోటి చాలా సింపుల్గా ఈజీగా వేసుకునే ముగ్గును ఒకటి వేసి చూపించాను. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోని చివరి వరకు చూసి మీరు కూడా మీ వాకిట్లో వేసి చూడండి, చాలా అందంగా కలగా ఉంటుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఎవరైనా యూజ్ ఉన్న వారికి షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.